వైఎస్సార్ జిల్లాలోని గండికోట పర్యాటకులకు స్వర్గధామం. గ్రాండ్ కాన్యన్ ఆఫ్ ఇండియాగా పేరొందిన ఈ ప్రాంత అభివృద్ధిని గత ప్రభుత్వం నిర్లక్ష్యం చేసింది. ఫలితంగా పర్యాటకులు కనీస సౌకర్యాలకు నోచుకోలేదు. ప్రస్తుతం కొత్తగా టోలు పేరిట డబ్బులు వసూలు చేయడం పర్యాటకులపై మరింత భారాన్ని పెంచింది. అసలు వసూలు చేసిన సొమ్ము ఎక్కడికి పోతుంది, ఎందుకు వెచ్చిస్తున్నారో చిదంబర రహస్యంగా మారింది.
రాష్ట్రంలోని ప్రముఖ పర్యాటక కేంద్రాల్లో గండికోట ఒకటి. పురాతనమైన కట్టడాలు, ఆహ్లాదకర వాతావరణం పర్యాటకుల్ని కట్టిపడేస్తాయి. ఈ ప్రాంతాన్ని చూసేందుకు రాష్ట్రంలోని వివిధ ప్రాంతాల నుంచే కాక బెంగళూరు, హైదరాబాద్, చెన్నై, విదేశాల నుంచి కూడా నిత్యం వందలాది మందొస్తుంటారు. సెలవు రోజులతో పాటు శని ఆదివారాల్లో సందర్శకుల తాకిడి ఎక్కువ. అయితే ఇప్పుడు ఇక్కడ కొత్తగా ప్రవేశ రుసుం వసూలు చేయడం పర్యాటకులకు ఇబ్బందికరంగా మారింది. గండికోటకు కిలోమీటర్ దూరంలో టోల్గేట్ తరహాలో స్థావరాన్ని ఏర్పాటు చేసి డబ్బులు గుంజుతున్నారు. వాస్తవానికి గండికోట ప్రాంతం పురావస్తు శాఖ పరిధిలో ఉంది. ఇక్కడ ఏ నిర్ణయం తీసుకోవాలన్నా ఆ శాఖ అనుమతి తప్పనిసరి. ప్రవేశ రుసుము, పార్కింగ్ వసూలుకు మాత్రం ఆ శాఖ ఎలాంటి అనుమతులు ఇవ్వలేదు. గండికోట ప్రాంతాల్లో సౌకర్యాల్లేక పర్యాటకులు ఇబ్బంది పడుతున్నారు. కనీసం తాగునీరు అందుబాటులో లేదు. కనీసం టోల్గేటు పెట్టి డబ్బులు వసూలు చేసేవారు మౌలిక సదుపాయాలైనా కల్పించాలని పర్యాటకులు డిమాండ్ చేస్తున్నారు.
వెహికల్ వచ్చి 50 రూపాయలు తీసినాడు. టికెట్ వచ్చి మనిషికి 20 రూపాయలు, 10 టికెట్లు వచ్చి 200 తీసినారు. మొదటిసారి వచ్చినాం కడప నుంచి ఇక్కడికి చూసానికి.
రెగ్యులర్గా ఎప్పుడు కావాలన్నా టైంపాస్కి ఇలా వస్తూ ఉండేమన్నమాట. సో ఇప్పుడు రావాలంటే విజిటర్ ఫీజు అనేసి 20 రూపీస్ ఛార్జ్ చేస్తున్నారు. ఛార్జ్ కలెక్ట్ చేస్తున్నందుకు దీనికి తగినట్లు ఏదో ఒకటి ఫెసిలిటీస్ అరేంజ్ చేస్తే వచ్చే విజిటర్స్ కూడా కన్వీనియంట్గా ఉంటుంది.
ముందు అయితే ఇట్లా టికెట్ తీసుకోవడం, పార్కింగ్కి డబ్బులు తీసుకోవడం అనేది అయితే లేదు. ఇప్పుడు వస్తున్నాం కాబట్టి మాకు ఫస్ట్ టైం ఇట్లా టికెట్ తీసుకుంటున్నారు. ఫెసిలిటీస్ రూపాయలు కల్పిస్తే చాలా బాగుంటుందని కోరుకుంటున్నాం. 8 మంది వచ్చినాము. మనిషికి 20 రూపీస్ తీసుకున్నారు, 160. వెహికల్ పార్కింగ్కి 30 రూపీస్, మొత్తం కలిపి 190 రూపీస్ తీసుకున్నారు.
ఇది హిస్టారికల్ ప్లేస్, వ్యాలీ ప్లేస్. ఇక్కడ గర్ల్స్కి వాష్రూమ్స్ ప్రొవైడ్ చేయాలి, డ్రింకింగ్ వాటర్ ప్రొవైడ్ చేయాలి.
మా స్కూల్ పిల్లల్ని టూరిజం ప్లేస్ అని చెప్పేసి తీసుకొచ్చాము. ఇక్కడ కొంచెం నడిచేదానికి పిల్లలకి రాళ్ళు తగులుతున్నాయి. రోడ్డు ప్రొవిజన్ ఒకటి మంచిగా ఉండి కాసేపు వీళ్ళు అలసిపోయిన తర్వాత కూర్చునేదానికి ఏదన్నా విశ్రాంతి తీసుకోవడానికి కూడా ప్రొవైడ్ చేస్తే బాగుంటుంది. కాస్త డ్రింకింగ్ వాటర్ ఫెసిలిటీ, పిల్లలకి వాష్రూమ్స్ అమౌంట్ తీసుకొని అవి ప్రొవైడ్ చేస్తే బాగుంటుంది.
వసూలు చేస్తున్నటువంటి డబ్బుకు కూడా కనీసం ఇక్కడ తాగడానికి నీళ్లు కానీ, ఈరోజు మహిళలకు కానీ, ఈరోజు పిల్లలకు కానీ వాష్రూమ్స్ వెళ్ళాలంటే గిన ఈరోజు చాలా ఇబ్బంది పడే పరిస్థితి ఉంది. కాబట్టి దీన్ని ఖచ్చితంగా టోల్ ఫీజు అనేది రద్దు చేయాలని చెప్పేసి డివైఎఫ్ఐ యూత్ ఆర్గనైజేషన్ మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.
టోల్ వసూళ్ను వెంటనే నిలిపేయాలని పర్యాటకులతో పాటు స్థానికులు డిమాండ్ చేస్తున్నారు.